ఆత్మమిత్రులందరికీ నా ఆత్మ ప్రణామం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయాన్ని మీతో చెప్పాలని ఈ ఆడియోని రికార్డ్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా జూలై మొదటి వారంలో అంటే 3 నుంచి 7వ తారీఖు వరకు ఈ విశ్వంలో ఉన్నటువంటి అనేక గ్రహాలలో ఒకటైనటువంటి సిరియస్ నక్షత్రము, అంటే మన భూమికి అతి చేరువుగా ఉండేటువంటి నక్షత్రము సిరియస్ నక్షత్రం. ఈ సిరియస్ నక్షత్రం నుంచి భూమికి మధ్యలో ఒక సమయ ద్వారం అనేది తెరుచుకోవటం జరుగుతుంది. దీన్నే మనం SIRIUS GATEWAY అంటాం. సో ఈ SIRIUS GATEWAY ప్రతి సంవత్సరం కూడా జూలై మొదటి వారంలో ఓపెన్ అవుతుంది. అంటే భూమి మీదకి సిరియస్ నక్షత్రం నుంచి శక్తి ప్రసరణ ఫాస్ట్గా, అంటే త్వరగా అత్యున్నత స్థాయిలో ప్రసరణ జరుగుతుంది. ఈ సిరియస్ నక్షత్రం నుంచి రిలీజ్ అవుతున్నటువంటి ఈ శక్తిని మనము మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఉపయోగించుకోవచ్చు. అంటే ఈ వారం రోజుల్లో మనం గనుక ఈ శక్తిని నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని మనస వాచ మనం తలచి ధ్యాన స్థితిలో కూర్చున్నట్టయితే గనక ఈ శక్తి ప్రసారము మన యొక్క ఎనర్జీ ఫీల్డ్లోనికి, అంటే ప్రతి శరీరం చుట్టూ కూడా ఒక ఎనర్జెటిక్ ఫీల్డ్ ఉంటుందని తెలుసు కదా, ఆ ఎనర్జెటిక్ ఫీల్డ్లోకి డిపాజిట్ అవుతుంది. అంటే ఆ శక్తి మన శక్తి క్షేత్రంలోకి వచ్చి స్థిరపడుతుంది. ఇలా రావటం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే, లాభం ఏంటంటే మన యొక్క ఆధ్యాత్మిక పురోగతి, ఆత్మోన్నతి కొంచెం త్వరితం అవుతుంది, అంటే ఫాస్ట్ అప్ అవుతుంది అనమాట. ఎలా అయితే ఒక ఇండివిజువల్ అంటే ఒక వ్యక్తి తన ధ్యాన స్థితిలో ఈ శక్తిని స్వీకరించటానికి ఓపెన్గా ఉండి తనని ఆహ్వానిస్తున్నాడో, అదే విధంగా భూమి స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఒక నామోదు, అంటే ఒక అంగీకారాన్ని, యాక్సెప్టెన్సీని తెలియపరిచే దిశలో ఈ సమయద్వారాన్ని భూమికి మన సిరియస్ నక్షత్రానికి మధ్యలో తెరుచుకోవటానికి ఒక వేవ్ లెంత్ తయారవుతుందన్నమాట. అంటే భూమి నుంచి ప్రసరించే కొన్ని శక్తి తరంగాలు ఈ సిరియస్ నక్షత్రం నుంచి వెలువడేటువంటి ఆ శక్తిని స్వీకరించగలుగుతాయి. అసలు ఈ సిరియస్ నక్షత్రం అనేది ఈ సమయంలోనే ఎందుకు ఇలా భూమికి దీనికి మధ్యలో ఈ సమయద్వారం తెరుచుకుంటుంది అంటే, ఆస్ట్రాలజీ ప్రకారము ఈ సమయంలో అంటే ఈ సమ్మర్ టైంలో ఏమవుతుందంటే, ఈ సమ్మర్ అయిపోతున్నప్పుడు మన సూర్యుడు భూమి నుంచి కొంచెం దూరంగా అవుతాడు. అంటే బాగా దూరం కాదు, కాస్త దూరం అవుతాడు అనమాట. ఆ మూమెంట్స్ జరుగుతున్నప్పుడు ఈ సిరియస్ నక్షత్రము భూమికి కొంచెం చేరువలో వస్తుంది. నేను ఈ వీడియోలో మీకు ఒక పిక్చర్ని షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ సిరియస్ నక్షత్రము మీకు ఈ భూమికి దగ్గరగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే, సిరియస్ నక్షత్రము మన సూర్యుని కన్నా, అంటే మన భూమి యొక్క సూర్యుని కన్నా 23 రెట్లు అధిక శక్తివంతంతో, అధిక కాంతివంతంతో ప్రసరణ చేస్తుంది. సో ఎప్పుడైతే భూమికి దగ్గరగా ఉందో అంత శక్తి తరంగాన్ని విడుదల చేస్తున్నటువంటి సిరియస్ నక్షత్రము భూమికి చేరువుగా ఉండడం చేత భూమి ఆ శక్తి తరంగాలను స్వీకరించడం జరుగుతుంది. తద్వారా భూమి యొక్క ఉన్నతి, అంటే భూమి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి ఉన్నతీకరించబడుతుంది. అలాగే అంటే it fast steps. అలాగే మన హ్యూమన్ బీయింగ్స్ అంటే ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో వాళ్ళ యొక్క ఆత్మ పురోగతి కూడా త్వరితమవుతుందన్నమాట. కనుక ఫ్రెండ్స్, ఈరోజు 5th, right? So నేను ఇది 2 days back post చేయాల్సింది. అయితే మనకి ఇక్కడ ఉన్న బెనిఫిట్ ఏంటంటే, ఇదే టైంలో మనకి గురు పౌర్ణమి కూడా దగ్గరలో ఉంది. పౌర్ణమి దినాలు ఒక ఆధ్యాత్మిక సాధకునికి ఎంతో ఉపయోగపడే దినాలు. ఆ పౌర్ణమికి ముందు 3 రోజులు, పౌర్ణమి తర్వాత 3 రోజులు ఎంతో విలువైనవి. సో ఫ్రెండ్స్, ఈ డిఫరెంట్ ఎనర్జీస్ రిలీజ్ అవుతున్న ఈ టైంలో మనల్ని మనము సంపూర్ణంగా ఈ విశ్వకార్యానికి సమర్పించుకుంటూ, కంప్లీట్ సరెండరెన్స్ ఇచ్చుకుంటూ, ఈ విశ్వము అలాగే ఈ భూమి అలాగే ప్రతి ఒక్క మానవుని యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహాయపడే విధంగా మనం తయారవ్వాలి అని ఒక సంకల్పంతో ఆ శక్తిని మన శరీరాల్లోకి, మన శక్తి శరీరాల్లోకి ఆహ్వానించి ఇంకాస్త మెరుగు పడదాం, ఇంకొంతమందికో మనం ఉపయోగపడదాం. కనుక ఫ్రెండ్స్, ఈ శక్తిని మీరు స్వీకరించాలంటే it's very simple. Only thing అంటే మీకు కావాల్సిన ఒకే ఒక్కటి ఏమిటంటే, ఎలిజిబిలిటీ ఏంటంటే ఓపెన్ మైండ్. సో ఇప్పుడు మీరు వింటున్నారు, ఇది వింటున్నప్పుడు వెంటనే your mind starts questioning, అంటే మీ బ్రెయిన్లో మీ మైండ్లో ఈ క్వశ్చన్ రైజ్ అవుతుంది, అసలు ఇది కరెక్టేనా అని, right? If you think like that, అంటే మీరు ఇది కరెక్టేనా అని సందేహంలో ఉంటే గనక, ఈవెన్ దో మీరు అన్నిటినీ బ్రాడ్ మైండ్తో ఆలోచించి రిసీవ్ చేసుకునే వాళ్ళైనా కానీ ఓపెన్ మైండెడ్నెస్ లేనట్టు.
So friends, open mind is very important. దేన్నైనా ఉన్నది ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. అలాగే ఆ అర్థం చేసుకుని దానిలో నిజ నిజాలు తెలుసుకోవటానికి ముందు ముందు ఒకసారి యాక్షన్ చేయండి. అంటే మీరు ఆచరణలో పెట్టండి. ఆచరణలో పెట్టి రిజల్ట్ చూడండి. చూసి మీకు సఫిషియంట్ రిజల్ట్ అంటే మీరు సాటిస్ఫై అయ్యే రిజల్ట్ వస్తే గనక ఖచ్చితంగా దాన్ని మీరు నమ్మచ్చు. This is how we trust whatever comes across our way. మన దారిలో వచ్చే ప్రతిదాన్ని మనం ట్రస్ట్ చేయడానికి ఇది ఒక్కటే దారి. అలా ఓపెన్ మైండ్తో ఉంటే ఖచ్చితంగా this will work out. So మీరు Meditation లో కూర్చున్నప్పుడు ఒక సింపుల్ చిన్న థాట్ని రిలీజ్ చేయండి, that you are ready to receive. నేను దీన్ని రిసీవ్ చేసుకోవటానికి, ఈ శక్తి తరంగాలను నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఒక థాట్ రిలీజ్ చేసి ఒక్క 15 minutes అయినా కూర్చుంటే it becomes an automatic process. అది మీ ఎరుక లేకుండానే ఆ శక్తి తరంగాలు మీ శరీరంలోకి ప్రవహించడం జరుగుతుంది. కానీ ఎరుకతో గమనించాలి. Thank you very much for being with me and listening to this. Thank you friends.